శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల తహసీల్దార్ అవినీతికి పాల్పడుతున్నారని ప్రజలు వాపోతున్నారు. ఏ పని కావాలన్నా డబ్బులు డిమాండ్ చేస్తున్నారని, భూములకు పట్టాలు మార్చేస్తున్నారని ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఫిర్యాదు చేశారు. ఉన్నతాధికారులు దీనిపై విచారణ జరిపించి తహసీల్దార్పై చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
ఏం పేరు? ఏం పేరు రైతు పేరు? లక్ష్మీనరసమ్మ. భర్త భయప్ప.
ఆర్డీఓ మేడమ్మ ప్రొసీడింగ్ లెటర్ ఇచ్చింది సార్, పాస్బుక్ చేయమని. ఇన్నాళ్ళ వరకు 3 నోటీసులు పెట్టి వాళ్ళు హాజరు కాలే. కాకపోతే ముటేషన్ అంతా అప్లై చేసినాం. చేసిన తర్వాత అప్పుడే తూరు రిజెక్ట్ చేసినాం. మళ్ళా ఒక తూరు రిజెక్ట్ చేసినాడు పాస్బుక్ అప్లై చేసిన తర్వాత. మళ్ళీ 2 ఎకరాల భూమి అడుగుతున్నాడు మాకు ఇవ్వండి అని లంచంగా.
తిరుపతి జిల్లా గోరంట్ల మండలము గుమ్మాగారిపల్లి. మేము భూమి కొని 73లో కొన్నాము. నర్సప్ప 73లో కొన్నాడు. దాని తర్వాత 78లో మేము కొన్నాము. 78లో సబ్ డివిజన్ అయింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా మేమే ఉన్నాం సాగులో. ఒక ఫేక్ డాక్యుమెంట్ రెడీ చేసి భూముల రేట్ వచ్చిన దానికి ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు ఇచ్చిన దాన్ని వేదాలకు కానీ క్యాన్సిల్ చేయండి వాళ్ళని ఇచ్చినా కానీ ఇంచేపు 6 నెలలు అయింది, 7 నెలలు అవుతుంది. అర్జీలు ఇచ్చి ఇచ్చి కలెక్టర్కి ఇచ్చినాను, ఆర్డీఓ మేడంకి ఇచ్చినాను, మళ్ళీ స్పందనాలు ఇచ్చినాను. ఎటువంటి స్పందనాలు వీళ్ళు ఏం చేయాలా అనేది అధికారులు తిరిగి తిరిగి చాలా అయిపోయి లాస్ట్కి ఊరికి వదిలేస్తున్నాం. ఎంఆర్ఓ గారు పోతే తలకాయ ఉంచుకుంటాడు కానీ దీని గురించి ఏది చెప్పడు. ఏం చేయాలనేది దిక్కు తెగలకుండా ఉన్నాం మేము. నరేష్ అనే వ్యక్తి వస్తాడు, ఇంకోడు వస్తాడు, ఇంకోడు వస్తాడు, భయపడిస్తాడు, కూసాలు పగలగొడతారు, తంతి బిక్కపోతారు, మాకెవరు లేరని దౌర్జన్యం చేస్తున్నారు. మేము ఎట్టి పరిస్థితుల్లో ఏం చేయలేము. పోలీస్ స్టేషన్ దాకా సహకారం లేదు మాకు, కలెక్టర్ దాకా వచ్చినా సహకారం లేదు, ఆర్డీఓ మేడం దాకా వచ్చినా సహకారం లేదు. ఆర్డీఓ వచ్చిండే దీనికి కానీ ఆయన ఇంప్లిమెంట్ చేయకోకుండా ఉన్నాడు. మళ్ళీ మా మీదే కేసులు బనాయిస్తారు. చూడు, ఇచ్చి 6 నెలలు అయింది మేడం గారు ఇచ్చి, ఇంతవరకు స్పందించలేదు ఎంఆర్ఓ గారు. ఇవి ఒకటే కాదు, 176 ఉన్నాయి.
జి మారుతి గోరంట్ల తహసీల్దారు. ఇంచేపు 10 తోర్లు తిరిగినాం ఆయన కోసం, ఇంతవరకు పట్టించుకోలేదు. ఏమన్నంటే నీ మీద కేసు పెడతాను అంటాడు, కేసు పెడతాను అంటాడు. ఎందుకు సార్ అంటే నువ్వు తడుకు వస్తున్నావు, నేను కేసు పెడతాను అంటాడు. లీడర్ల నుంచి మాటలు ఆయన పొలిటికల్ వాళ్ళు మాట్లాడి మా మీద అభయం చేస్తున్నాడు. టీడీపీ వాళ్ళు వాళ్ళ నుంచి మాకు ఇట్లా అన్యాయం జరుగుతుంది. మధ్యవర్తులు అడుగుతారు 50,000, మేము ఇచ్చేకైతుందా? నువ్వు మాకు ఇచ్చేకైతుందా? కూలీ నాలుగు చేసే వాళ్ళతో మాకు ఏడుంది? మా భూమికి మేమేమి తీసుకోవాలా? మా భూమికి మేము ఎందుకు డబ్బులు ఇవ్వాలా? ఎంఆర్ఓ చేసే ఉద్యోగం చేయాలి కదా, ఆర్డీఓ చేసే ఉద్యోగం చేసింది, ఎంఆర్ఓ చేయాలా? ఎందుకు చేయలేదు నాకు చెప్పడు. ఎందుకు చేస్తున్నావు సార్, నాకు ఎందుకు తొలగి దానికి కారణమన్నా రాసిండే నేను కోర్టు కన్నా పోతానంటే దానికి సహాడు. డబ్బులు డిమాండ్ చేస్తే మా భూమి మేము ఎందుకు వెళ్ళా? ఉద్యోగం చేయాలి కానీ డబ్బులతో ఏం పని ఆయనకి? చెప్పండి సార్, మీరే చెప్పండి. భూమి 1 ఎకరా అంట, సెటిల్మెంట్ చేసుకో అంటాడు. ఎవరైనా సెటిల్మెంట్ చేసాక నాకే సెటిల్మెంట్ చేసేకి వచ్చినాడా, ఉద్యోగం చేసేకి వచ్చినాడా?
2010లో పట్టాదారు పాస్బుక్ మంజూరు చేశారు. అయినా మంజూరు చేసినా కూడా 1B ఇవ్వలేదు. ఎందుకు 1B ఇవ్వలేదంటే కొన్ని కారణాలు చెప్తున్నాడు. మ్యాపింగ్లో ఫాల్ట్ ఉందని చెప్పేసి ఈ విధంగా కారణాలు చెప్తున్నాడు. కాబట్టి ఆర్డీఓ మేడం దృష్టికి తీసుకెళ్ళాము, కలెక్టర్ దృష్టికి వెళ్ళినాము. ఇంతవరకు మాకు సమస్య పరిష్కారం కాలేదు. ఆ పరిష్కారం కాకుండా షేక్ జమరుద్ బి వైఫ్ ఆఫ్ మౌలాసాబ్ అనే పేరు మీదుగా 5/8/2025 తారీఖున పట్టాదారు పాస్బుక్ మంజూరు చేశారు. అడ్డుగోలుగా ఏ విధంగా నోటీసులు ఇవ్వకోకుండా, మాకు ఎలాంటి సమాచారం ఇవ్వకోకుండా అడ్డుగోలుగా 1B ఇచ్చేసి పట్టాదారు పాస్బుక్ మంజూరు చేసేసి మాకు అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్న ఎంఆర్ఓ పైన క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని మేము పదే పదే కోరుతున్నాం.